News18 ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు.
ఉంది ఇప్పుడు రేపు ఆ పల్స్ పోలియో ప్రాముఖ్యత ఏంటిది, అసలు ఏంటంటే ఏం చెప్తారు?
పల్స్ పోలియో అంటే మీకు తెలిసిందే. చిన్నప్పుడు అది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా పిల్లలకు పోలియో జ్వరం వచ్చిందంటే కాలో చెయ్యో పడిపోయి అది శాశ్వతంగా వాళ్ళకు అంగవైకల్యం ఉంటుండే. 19వ శతాబ్దం ఎర్లీ లోపలనే జోనాస్ సాల్క్ అన్న సైంటిస్ట్ ఒక దానికి polio vaccine కనిపెట్టేటప్పటి నుంచి అప్పటి నుంచి మనందరికీ ప్రపంచం అంతా ఒక వరం లాగా వచ్చి పిల్లలు పుట్టినాక వెంటనే 1.5 మంత్కు తర్వాత నెల గ్యాప్తో 3 డోసులు, తర్వాత 3 ఏళ్లకు 5 ఏళ్ళకు ఇట్లా బూస్టర్ డోసు ఇచ్చి పోలియో అనేది దాదాపుగా ప్రపంచం అంతా ఎరాడికేట్ అయిపోయింది. కానీ ఎప్పుడైనా ఒకసారి ఎక్కడైనా ఒక కేసు కనబడ్డదని చెప్పేసి డౌట్ వచ్చినప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే బూస్టర్ డోసు ఇచ్చి చెప్పేసి అప్ టు 5 years వరకు పిల్లలందరూ కూడా ఒక డోసు పోలియో ఇస్తున్నది. అది ప్రతి ఒక్కరు కూడా ఎక్కడన్నా సరే మీరు తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. ఆ ఇనిషియల్ స్టేజ్ లోపల ఏంటంటే ఓన్లీ హాస్పిటల్ ఇచ్చేది, తర్వాత గవర్నమెంట్ దాని ఇంపార్టెన్స్ గుర్తించి బస్ స్టాండ్ లోపల, రైల్వే స్టేషన్ లోపల ఎక్కడ సమూహం ఉంటే అక్కడ కూడా అది అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ చేసి బయటకు వచ్చేసి అక్కడ కూడా వ్యాక్సిన్ ఇస్తున్నారు. సో మీరు ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నా కూడా ఊర్లో ఉన్నా కూడా దగ్గరలోని పోలియో కేంద్రానికి పోయి తప్పకుండా మీరు పోలియో డోసు తీసుకోవాల్సింది.
పోలియో తీసుకున్న తర్వాత చిన్నారుల పరిస్థితి ఎట్లా ఉంటుంది? కొన్ని కొన్ని సిక్ అవ్వడం కొంచెం ఉంటుంది, అనుమానాలు ఉన్నాయి అట్లా.
కాదు, పోలియో ఓన్లీ polio drops అని కాదు, డీపీటీ ఇంజెక్షన్తో కొంచెం ఫీవర్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు దానికి వెంటనే మీకు పారాసెటమాల్ ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ ఇస్తారు. అది పోలియోతో రాదు, డీపీతో కొంచెం, ఎందుకంటే అది కూడా ఇంజెక్షన్ కాబట్టి రేర్గా ఎప్పుడైనా ఒకసారి జ్వరం వస్తుంది, రేర్గా ఎప్పుడైనా ఒకసారి ఇచ్చిన కాడ కొంచెం గడ్డలాగా అయితే కానీ దాని గురించి వరియాల్సిన అవసరం లేదు. కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తర్వాత కొంచెం వేడి నీళ్ళతో కాపడము, పారాసెటమాల్ సిరప్ వేస్తే తగ్గిపోతుంది. ఎక్కడో ఏదో ఇంజెక్షన్ ఎక్కడో రియాక్షన్ అని చెప్పేసి అసలే వెనుకకు పోవద్దు, ప్రజానీకం తప్పకుండా తీసుకోవాలి.
అంటే ఇప్పుడు పోలియో తీసుకున్న తర్వాత ఇట్లా అంటే ఏదైనా ఇట్లా అనారోగ్యం కానీ అంటే లైట్గా సిక్ కావడం, జ్వరం రావడం లైట్గా ఉంటుంది. ఉన్నప్పుడు కొందరికి వాళ్ళు పేరెంట్స్ ప్యానిక్ అవుతూ ఉంటారు, వాళ్ళకు ఎట్లా?
ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. వారు ఇచ్చిన డోసు వేయండి. 1-2 డోసులు వేసినాక కూడా తగ్గకుంటే అప్పుడు పిల్లల డాక్టర్ని సంప్రదించండి.